హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఇప్పుడు నేను చూపించేది మీకు అందరికీ తెలుసు. అందరికీ అంటే ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఆకు ఏంటో తెలుసు, తమలపాకు. ఇది తమలపాకు మనము పూజలో వాడుకుంటాం కదా అది. ఇది దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలియదండి, చాలామందికి కూడా తెలీదు. తమలపాకు మామూలుగా ఆకు ఒక్క సున్నంలాగా వేసుకుంటాము, అది చాలా చాలా మంచిది హెల్త్కి. ఇదివరకు రోజుల్లో అలా వేసుకున్న వాళ్ళని చూసి ఆ చీచి అనేవారు పాత రోజుల్లో, అంటే ఎర్రగా పండుద్ది కదా అలాగా తెలియని వాళ్ళు చిన్నపిల్లలు అట్లా అనుకునేవారు. కానీ తమలపాకు ఒక్క అవి తినడం వలన హెల్త్కి చాలా మంచిది. పెద్దవాళ్ళు ఏది చేసినా కానీ మంచి చేస్తారు. అందులో ఇది ఒకటి తమలపాకు. ఇప్పుడు నేను మొ అలాగే అంటే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, వాపులు కూడా తగ్గిస్తాను అని చెప్తుందండి మనకి తమలపాకు. మీకు తెలియదు, ఒక్కసారి వాడి చూడండి అని కూడా అడుగుతుంది తమలపాకు. ఏంటంటే కీళ్ళ నొప్పులు ఉన్నా కానీ ఇవి మనకి బాగా తగ్గిస్తుంది. అలాగే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్నా, అలాగే దగ్గు, జలుబు, ఆయాసం ఉన్నా కానీ అది కూడా తగ్గిపోతుంది. అది ఎలా కూడా నేను చెప్తాను చూడండి. మీకు చాలా చిన్న వీడియోలో విషయం చాలా స్పీడ్గా చెప్పేస్తాను, చాలా మ్యాటర్ ఉంటుంది ఇందులో తమలపాకుల్లో. నేను ఇప్పుడు ముందుగా కడిగే పెట్టుకున్నాను తమలపాకులు. కడగకుండా మీరు అస్సలు యూజ్ చేయకండి, కడగాలి. ఎందుకంటే మనం కడుపు లోపలికి కూడా తీసుకుంటాం కాబట్టి మీరు ఇది కడగాలి. ఇప్పుడు నేను ఐదు తమలపాకులు తీసుకున్నాను, ఇంకొక రెండు కూడా తీసుకున్నాను, మొత్తం ఏడు తీసుకున్నాను నేను తమలపాకులు. చూశారు కదా మీరు, ఆ ఏడిట్లో ఐదు ఇక్కడ పెట్టేశాను, ఇంకో రెండు పక్కన పెట్టానండి. మీకు ఇప్పుడు చూపిస్తున్న ఆయిల్ వచ్చేసి మస్టర్డ్ ఆయిల్ అంటారు. ఇది ఆవ నూనె. నొప్పులకి, కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు, అలాగే అంటే మనకు తెలియకుండా అప్పటికప్పుడు నొప్పి వచ్చేస్తూ ఉంటుంది చూసారా, అలాంటి నొప్పులకి ఇది బాగా పనిచేస్తుంది తమలపాకులు. వెంటనే మన ఇంట్లో దొరికే ఆకు ఏదైనా ఉంది అంటే తమలపాకు, వెంటనే తగ్గించే ఆకు ఏదైనా ఉంది అంటే అది ఈ తమలపాకేనండి. చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఊరికి ఆకు వడిలిపోద్ది బయట పెడితే, కానీ చాలా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీ ఉన్న ఆకు ఇది. నేను ఆవ నూనె అన్నిటిలో కూడా వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయద్దు, కింద కారిపోయినట్టుగా వేయకుండా చూసి జాగ్రత్తగా ఆకులన్నిటి మీద వేసుకొని ఆకు మొత్తానికి కూడా ఆవ నూనె అంటే విధంగా మీరు రాసేసేయండి. ఇందులో నేను దగ్గుకి, జలుబుకి, ఆయాసంకి, అలాగే ఛాతిలో పేరుకుపోయిన కఫానికి, అలాగే ఆస్తమాకు కూడా చెప్తాను తగ్గిపోయే విధంగా. అది మీకు బాగా ఉపయోగపడుతుంది. తమలపాకుతోనే, ఓన్లీ తమలపాకుతోనే, ఇంకేం ఐటమ్స్ మీరు కలపవసరం లేదు. అది ఎలాగో కూడా చెప్తాను. ఇప్పుడు నేను చూపించేది మాత్రం నొప్పులు తగ్గించుకోవడం కోసం. ఇది ఇప్పుడు కీళ్ళ వాతం అన్నది పూర్తిగా తగ్గాలి, నొప్పులు బాగా తగ్గిపోవాలి, వెంటనే తగ్గిపోవాలన్న దానికోసం ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. పసుపు పసుపు తీసుకున్నాను. ఆవ నూనె రాస్తాం కదా మనం ఆల్రెడీ. పసుపు తీసుకొని అన్నిటి మీద పసుపు వేయండి.
మరీ ఎక్కువ వేయనవసరం లేదు. అన్నిటి మీద పడే విధంగా మీరు చల్లుకుంటే సరిపోతుంది. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ మధ్య వీడియోస్లో చాలామంది కామెంట్స్ ఎక్కువ పెడుతున్నారు. నేను పాత అంటే మీరు పెట్టి చాలా రోజులైనా కానీ నేను ఇప్పుడే చూసానక్క, రిజల్ట్ చాలా బాగా వస్తున్నాయి ఛానల్స్లోవి, నాకైతే మాత్రం చాలా బాగా మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పేసి ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారో. అలా పెట్టినప్పుడు ఏంటంటే చాలా సంతోషం ఎక్కువైపోతుంది. అంటే మనం వల్ల ఎంతో కొంత సహాయం పడుతుంది కదా వేరే వాళ్ళకి అన్న, అది ఏంటంటే అది ఎలా చెప్పాలి, మాటల్లో కూడా చెప్పలేం ఒక్కొక్కసారి. ఆ సంతోషం అన్నది చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంటే తగ్గింది అంటే అది చాలా మనసుకి హాయ్ అనిపించింది అంతే. ఇప్పుడు ఒక ఇనప కళాయి తీసుకో అంటే పెనం తీసుకోండి. పెనం తీసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఈ తమలపాకులు ఆ పెనం మీద పెట్టేసేయండి. నూనె రాసిన వైపు పెట్టద్దు. నూనె ఎటైతే రాయకుండా ఉందో కింద అడుగు భాగం అక్కడ మీరు పెట్టుకోండి, పసుపు వేసిన వైపు కాకుండా పెట్టేసి బాగా వేడెక్కుతుంది అనుకున్నప్పుడు, అంటే పెనం తొందరగా వేడెక్కదు, ఇది కొంచెం లావుది, లావుగా ఉన్న పెనమే తీసుకోండి. నేను చూపిస్తాను మీకు పెనం ఎలా ఉంది. ఈ మాత్రం మందం ఉంది పెనం. ఇలా మందంగా ఉంటే మనకి బాగుంటుంది. ఇలా మీరు ఇంకేం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే నాకు ఆకులు కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. కలర్ చేంజ్ అయిపోయింది అంటే ఆకు మనకి వేడెక్కిపోయిందని అర్థం. అంటే మనం తట్టుకునే అంత వేడెక్కింది అంటే సరిపోతుంది. ఇప్పుడు అవి పక్కన పెట్టండి, బాగా వేడిగా ఉంటాయి కదా, పక్కన పెట్టండి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని దాంట్లో గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోండి. మంచి నీళ్ళు, మనం తాగే నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించండి. కొద్దిగా అది వేడెక్కుతుంది అనుకున్నప్పుడు రెండు తమలపాకులు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ తమలపాకులు ఇవి కడిగినవే. ఆ తమలపాకులు మూడికలు ఉన్నాయి కదా, ఆ మూడికలు కట్ చేయండి. కట్ చేసి పక్కన పడేసేయండి. మూడికలు యూస్ చేయని అవసరం లేదు మీరు. ఇప్పుడు ఆ రెండు తమలపాకు రెండైనా వేసుకోవచ్చు, ఒకటైనా వేసుకోవచ్చు, మన తీవ్రతను బట్టి. ఇప్పుడు రెండు తమలపాకులు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ నీళ్ళల్లో వేసుకోండి. ఇది దేనికి అంటే నేను చెప్పాను కదా, అంటే మనకు తెలియకుండా అప్పటికప్పుడు దగ్గు, జలుబు, కఫం, ఊపిరాడకపోవడం, ఆస్తమా, ఊపిరితిత్తులు, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అప్పటికప్పుడు వస్తుంది దగ్గు చెప్పలేం, అప్పటికప్పుడు వస్తుంది జలుబు చెప్పలేం. ఇది పాత రెమెడీయే, కొత్తది కాదండి. కావాలంటే మన పెద్దవాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని ఒక్కసారి అడిగి చూడండి, తమలపాకులతో ఇలా చేసేవారా అని అడిగితే వాళ్ళు చెప్పేస్తారు వెంటనే. ఇప్పటికీ కొంతమంది ఇళ్ళల్లో చేస్తున్నారు ఇలానే. ఇలా నీళ్ళు మరిగిస్తారు. బాగా మరిగించండి. ఒక గ్లాస్ పోసాం కాబట్టి కొద్దిగా తగ్గుతాయి. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది మనకి, ఆకులు కదా తమలపాకులు వెంటనే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అందులో ఉన్న ఆకుల్లో ఉన్న పోషకాలన్నీ మనకి నీళ్ళలో దిగిపోతాయి. అలా అయ్యింది అనుకున్నప్పుడు మీరేం చేస్తారో స్టవ్ ఆఫ్ చేసేసి మరీ వేడిగా వడపోయొద్దు, కాస్త మామూలు వేడిగా వడపోసుకోండి. నేను ఇప్పుడు వడపోస్తున్నాను. ఇది ఎలా తీసుకోవాలో కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. వేడిగానే, అంటే మరీ వేడికి కాదు, వేడిగానే తీసుకోవాలి, చల్లగా తీసుకోకూడదు. ఇది ఎప్పుడు తీసుకోవాలి? మీరు భోంచేస్తారు కదా, భోంచేసిన మధ్యాహ్నం భోంచేస్తారు కదా, భోంచేసిన తరువాత కొంచెంసేపు ఆగి ఇది తీసుకోండి. కొద్ది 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 కొద్దిగా తాగండి. ఇలా మీరు తీసుకోవడం వలన ఉపయోగం ఏంటి అంటే కడుపుబ్బరం, ఎసిడిటీ తగ్గి జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది. అదొక లాభం అన్నం తినిన తర్వాత తీసుకోవడం వలన. ఇంకోటి ఏంటంటే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే ఛాతీలో కఫం ఉన్నా పేరుకుపోయినా దాన్ని కూడా తీసేస్తుంది. అంటే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. నోటి దుర్వాసన కూడా దీనివల్ల పోతుంది. ఈ విధంగా తీసుకోవడం వలన మరీ ఎక్కువ అవసరం లేదు, వారానికి ఒక రెండు సార్లు తీసుకున్నా చాలా చాలా మంచిది. భోజనం అయిన తర్వాత తీసుకోండి, కాస్త వేడిగానే తీసుకోండి, కొద్ది కొద్దిగా తాగండి, ఒక గ్లాస్ తాగండి చాలు. హెల్త్కి చాలా మంచిది తమలపాకు వల్ల. నేను చెప్పింది తక్కువే, దీనివల్ల లాభాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. వీడియో పెద్ద అవుద్దని నేను తక్కువ చెప్తున్నాను, మీరు మిస్ అవ్వకుండా తీసుకోండి ఈ విధంగా. ఇంకా మనం వేడి చేసుకున్న ఆకులు ఉన్నాయి కదా, ఇవి ఏ మనిషికైతే నొప్పులు ఉన్నాయో ఆ నొప్పులు ఉన్న మనిషి అతని వేడి తగ్గట్టుగా, అంటే తట్టుకోగలిగినంత వేడి ఉన్ అతను ఓర్చుకోగలిగిన వేడి అతని నొప్పి మీద పెట్టండి. ఎవరికైతే నొప్పి ఉందో వాళ్ళ నొప్పి మీద పెట్టేసేయండి. పెట్టి ఒక క్లాత్ లాంటిది కట్టేసేయండి. ఎందుకంటే ఇందులో మనం ఆవ నూనె వేసాం, పసుపు వేసాం, తమలపాకు వేడి చేసాం. ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా ఇందులో. అది మీరు అలా ఆ నొప్పి ఉన్న చోట పెట్టేసి ఒక క్లాత్ లాగా అలా కవర్లోనో చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళకు ఒక గంట ఉంచుకుంటారో లేదా రాత్రంతా ఉంచుకుంటారో వాళ్ళ ఇష్టం, ఆ నొప్పిని బట్టి. రేపు పొద్దున కల్లా వాళ్ళకి నొప్పి చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఇవ్వదు. పైగా ఇంట్లో ఉండే తమలపాకే, చాలామందికి చెట్టు కూడా ఉంటుంది ఇంట్లో తమలపాకు చెట్టు, చాలా మంచిది తమలపాకు చెట్టు ఇంట్లో ఉండడం వల్ల కూడా ఇలాంటి ఉపయోగాలు చాలా ఉంటాయి. మీకు కావాలంటే ముందు ముందు ఇలాంటి ఉపయోగాలు నేను చెప్తాను. కానీ ప్రస్తుతానికి నొప్పులు, కీళ్ళ నొప్పులు లాంటివి, కాళ్ళ నొప్పులు లాంటివి ఉపశమనం పొందాలి వెంటనే అంటే ఇలా మీరు తీసుకొని తయారు చేసుకొని ఓర్చుకున్నంత నొప్పి ఓర్చుకున్నంత పెట్టుకొని, అంటే వేడి రేపు పొద్దున్న క్లీన్ చేసేసి కడిగేసుకోండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.